మనం వచ్చేసి పామిల్లో బాలాజీ టెక్స్టైల్స్లో ఉన్నామండి. అతిపెద్ద హోల్సేల్ షాపు. చూడండి, మెత్తని చీరలు అయితే చాలా ఉన్నాయి. డైరెక్ట్గా మీకు సూరత్ రేట్లే కల్పిస్తున్నారు. మెత్తని చీరలో మన దగ్గర వెరైటీస్ ఎన్ని ఉంటాయి సార్?
దగ్గర దగ్గర ఒక రెండు వందల నుంచి మూడు వందల డిజైన్ ఉంటాయి రోజా.
రెండు వందల నుంచి మూడు వందలు మెత్తని చీరల్లోనే.
ఓన్లీ మెత్తని చీరలు మాత్రమే.
ఫ్యాన్సీలో సార్?
ఫ్యాన్సీలో మూడు వేల నుంచి నాలుగు వేల డిజైన్ ఉంటాయి. Catalogue ఐటమ్, ఫ్యాన్సీ, నెక్కెట్, లూజు, ఏది కావాలన్నా అది రెడీగా ఉంటుంది.
ఈ విధంగా
చాలా మంది ఊరికే ప్రతి వీడియో చూసి సార్ ఇది వచ్చి ప్రతి చీర నూట నలభై రూపాయలు చెప్పినారు కదా సార్ అని చెప్పేసి ఉంటారు. అది చాలా పొరపాటు అండి. మెత్తని చీరలు నూట నలభై రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. బాక్స్ ఐటమ్ ఇవన్నీ ఏది చెప్పమండి రేట్ అండి. మీరు షాప్కి వచ్చిన రేట్ చెప్పేది. ఇంకోటి ప్రతి వీడియో చూసి సార్ ఇది నూట నలభై రూపాయలే కదా అంటే అది కదండి. ప్రతి చీర నూట నలభై రూపాయలు అంటే ఎట్లా ఇస్తారండి చెప్పండి. సొమ్ముని బట్టి రేట్ ఉంటుంది ఏదైనా కానీ.
ఇది ఒక ప్రైస్, అదొక ప్రైస్.
ఇది ఒక ప్రైస్.
ఇక్కడ కానీ చాలా మోడల్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు చూడు, ఇది ఒక రేటు, ఒక రేటు అట్లా, ఇది ఒక రేటు, సేమ్ డిజైన్లో ఉంటాయి కానీ రేట్ వేరే వేరే ఉంటుంది.
అదొకటి అదొకటి వేరే వేరే ప్రైస్లు ఉంటాయి. క్వాలిటీ వేరే, ప్రైస్ వేరే.
ఇది ఒక రేటు అట్లా ఇట్లా నికెట్లో సూపర్గా ఉంటుంది డిజైన్లు. ఎప్పుడు ఏ రోజు డిజైన్ ఆ రోజు అండి.
సూరత్లో దొరికే ఆల్ వెరైటీస్ ఉంటాయి కదా సార్?
ఆల్ వెరైటీస్ ఏ కంపెనీ కలన్నా ఉంటుంది మన దగ్గర అవైలబుల్. అది ఒకటే, ఇది ఒకటే కట్టలు చూస్తే కనిపించేది, కానీ దాని ప్రైస్ వేరే, దాని ప్రైస్ వేరే, దాని ప్రైస్ వేరే, ఏ దాని రేట్ వేరే వేరే ఉంటుందండి.
అవును సార్, సేమ్ అట్లే కనిపిస్తుంది అట్లా అనమాట.
అట్లా.
ఓకే, విజిట్ చేయండి. బాలాజీ టెక్స్టైల్స్ పామిల్లో ఉంది, మెయిన్ బజార్లోనే పదహైదు షాపు. మన ఛానల్ కూడా ఇంకా ఫాలో చేసుకోండి.